తెలంగాణ రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు అయినాయి, అందరికి తెలిసిందే. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం నెలంతా కూడా దాని మీదనే ఫోకస్ చేసింది. మిస్ ఇంగ్లాండ్ వాళ్ళ దేశంలో తను కాంపిటీషన్ గెలిచి మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇక్కడున్న కొన్ని ప్రోగ్రామ్స్లో, కొన్ని ఈవెంట్స్లో తన మీద దురుసుగానో లేకపోతే అవమానపరుస్తూ లేకపోతే ఒక మహిళ అని కూడా చూడకుండా అసభ్యకరంగా కొందరు వ్యక్తులు తనతోని ప్రవర్తించిండ్రు అని వాళ్ళ దేశానికి వెళ్ళిన తర్వాత సన్, డైలీ మెయిల్, గార్డియన్ అనే ప్రపంచ స్థాయి మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. దాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని న్యూస్ పేపర్స్ కూడా రిపోర్ట్ చేశారు. సో తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలి? అంతర్జాతీయ పోటీలు అని అనుకున్నప్పుడు వందల మంది మహిళలు ఇక్కడికి వచ్చినప్పుడు, వాళ్ళ వాళ్ళ దేశాల్లో కాంపిటీషన్ గెలిచి ఇక్కడికి వచ్చినప్పుడు అతిథి దేవోభవ అని మనము భారతదేశంలో మన సంస్కృతి. సో మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వచ్చినప్పుడు వారు కూడా అతిథి అని అన్నప్పుడు తను ఆ ఆరోపణలు వేసినప్పుడు వాటి మీద విచారణ చేపట్టాలి. మిస్ ఇంగ్లాండ్ని ఇప్పటివరకు మీరు విచారించిర్రా? కనీసం ఏమన్నా నోటీస్ ఏమన్నా ఇచ్చిర్రా? ప్రశ్నలు అడిగిర్రా? లేదు. మరుసటి రోజే కేవలం సెలెక్టివ్గా కొన్ని విజువల్స్ ఏదో రిలీజ్ చేసారు. రిలీజ్ చేసి ఎదురుదాడి ఆమె మీద చేశారు. ఆమె ఒకవేళ నిజంగానే ఆమె చెప్పేది కూడా తప్పని అనుకుంటే ఎంబసీ ద్వారా మీరు లీగల్ నోటీసులు ఇవ్వండి. కానీ మీరు చేసింది ఏంటిది? కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డి గారి రైట్ హ్యాండ్, ఆయన కాంగ్రెస్లో ఎప్పుడు చేరిండో కూడా ఎవరికి తెలియదు, కాంగ్రెస్ వాళ్ళే ఆలోచిస్తున్నారు. ఆయన ఏం ఉద్యమంలో ఉన్నోడు కాదు, కాంగ్రెస్లో పుట్టుక నుంచి ఉన్నోడు కాదు. మీ అందరికి తెలుసు అనుకుంటా, రాజేంద్ర నగర్లో కేవలం ఒక కేబుల్ ఆపరేటర్గా ఉన్న వ్యక్తి మరి వాళ్ళ వేల కోట్లకు ఎట్లా అధిపతి అయిండో, రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఎట్లా అయిండో ఇలా అందరూ ఆశ్చర్యపోతారు. ఆయనకి ఇందులో ఏం సంబంధం? ఆరోపణ చేసింది మిస్ ఇంగ్లాండ్, విచారణ చేపట్టాల్సింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. పత్రికలన్నీ రిపోర్ట్ చేసిన దాన్ని నేను ట్వీట్ చేసిన, ఫలానా పత్రికలు మీడియా వాళ్ళు వేసిన దాన్ని ఎవరి పేరు తీసుకోకుండా దీని మీద ప్రభుత్వం విచారణ చేపట్టాలి అని అంటే ఫహీం ఖురేషి అనే వ్యక్తి, రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన ఫహీం ఖురేషి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండు? ఇలా నిజంగా అనుమానం వస్తున్నది. ఈ మిస్ ఇంగ్లాండ్ వేసిన ఆరోపణల్లో రేవంత్ రెడ్డి గారి రైట్ హ్యాండ్ ఫహీం ఖురేషికి ఏం సంబంధం అబ్బా?
మళ్ళా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ ఆయన ఇక్కడనే ఉంటాడు కావచ్చు, అందుకే పాపం రాజేంద్రనగర్ పోలీసులకు ఇబ్బంది. పాపం వీళ్ళతో మాకు ఎటువంటిది లేదు, ఎందుకంటే వాళ్ళే నిన్న ఇక్కడ జంట హత్యలు జరిగినాయి, డబుల్ మర్డర్ జరిగింది, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే పనిలో ఉన్నారు. అట్లాంటప్పుడు ఈ సోషల్ మీడియా కేసులు ఇంపార్టెంటా? ప్రతిపక్షాల మీద సోషల్ మీడియా కేసులు ఇంపార్టెంటా? మర్డర్ కేసులు ఇంపార్టెంటా? మర్డర్ కేసే ఇంపార్టెంట్. కానీ అది కాకుండా ఇవాళ పాపం టాప్ ప్రయారిటీ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మనిషి, రైట్ హ్యాండ్, కుడి భుజము ఫహీం ఖురేషి, ఎక్స్ కేబుల్ ఆపరేటర్, ఇప్పుడు వేల కోట్ల అధినేత కాబట్టి అది ఇంపార్టెంట్ తీసుకోవాలి కాబట్టి ఇవాళ నోటీసులు ఇచ్చి రప్పించారు. సరే, నేను కోఆపరేట్ చేసినాను, మేము ఇక్కడనే ఉంటాం, ఇది మొదటి కేసు కాదు, మా న్యాయవాదులు రెడీగా ఉన్నారు, ఎప్పుడు కేసు అనగానే ఫస్ట్ వాళ్ళు వస్తారు కాబట్టి మేము కూడా రెడీగా, ఆ ధైర్యం మాకున్నది. మేము చేసింది తప్పు కాదు, తప్పు ఎవరు చేసిండ్రు అది ప్రభుత్వం యాక్చువల్లీ దాని మీద విచారణ చేపట్టాలి. మన రాష్ట్రం ఇజ్జత్ పోయింది, ఎందుకంటే మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆరోపణలు మామూలు ఆరోపణలు కాదు. అతిథిని మనము దైవంగా చూడాల్సింది పోయి ఆమె స్టేట్మెంట్ ఏముండే, నన్ను వీళ్ళు వైశ్యలాగా చూసిండ్రు అని ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. అది సీరియస్ కమెంట్స్. ఆమె తప్పు చేసిందా, ఆమె తప్పు చేయలేదా, ఎవరు తప్పు చేసిండ్రు, ఎవడు వాడు, ఎవడు గెలికింది ఎవడు, ఇందులో ఫహీం ఖురేషి అనేటువంటి పాత్ర ఏంది, వాడెందుకు కంప్లైంట్ ఇచ్చిండు అని ఇవాళ అది విచారణ చేపట్టండి.
కింద పెట్టు మొత్తం నోట్లో పెట్టు, మాట్లాడుతున్నట్టు.
కానీ సోషల్ మీడియాలో మేము ప్రశ్నిస్తున్నామని, మీడియాలో రాసిన దాన్ని మేము పోస్ట్ చేస్తున్నామని దాని మీద కేసులు వేస్తే అది కరెక్ట్ కాదు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఒక్క నిమిషం అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏదేమున్నా కూడా మేము కోఆపరేట్ చేస్తాం. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు కాదు, ప్రభుత్వం గైడ్ చేసి వేసిన కేసు కాబట్టి డెఫినెట్గా దీన్ని మేము లీగల్గా పర్సూ చేస్తాము, ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తామని చెప్పినాం. ఇవాళ కూడా పాపం వాళ్ళకు వేరే కేసెస్ కూడా సీరియస్ కేసెస్ ఉన్నాయి కాబట్టి మళ్ళొకసారి కూడా ఇవాళ వచ్చింది, మళ్ళొకసారి కూడా రండి అంటే ఏమున్నది, గచ్చిబౌలి పిఎస్కి 4 సార్లు తిప్పిర్రు, అన్ని పిఎస్లు తిప్పుతున్నారు. ఇవాళ నేను కాదు పాపం మా పెద్ద నాయకులు కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టినందుకే ఆయనకే కమిషన్ అని చెప్పేవాటే, కాళేశ్వరం కట్టడం పాపం అయిపోయింది పరిస్థితి. హరీష్ రావు గారిని రమ్మని అంటున్నారు, కేటీఆర్ గారిని రమ్మంటున్నారు. బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఇవాళ ఏదో రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మా మీద కేసులు ఇవన్నీ కూడా వేస్తున్నారు. దీన్ని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ పార్టీ, మా లీగల్ సెల్ అందరూ కూడా కలిసికట్టుగా దీని మీద పోరాటం చేస్తాము. డెఫినెట్గా వీటిని ఎదుర్కొంటాం. ప్రభుత్వం పనికి మాలిన చేష్టలు, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళు చేయాల్సింది పాలన. ఎవరో ఫహీం ఖురేషి అనేట ఆయన కేసు వేసిండు కదా అని దాన్ని ఏదో సీరియస్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ ఫహీం ఖురేషిని కాపాడడానికి అన్నట్టు కనబడుతున్నది. కానీ మిస్ ఇంగ్లాండ్ ఒక మహిళ అంత సీరియస్ కమెంట్ చేస్తే దాంట్లో నిజమేంటిదో తేలాలని లేదు. వాళ్ళ అనుచరులను కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. ప్రభుత్వం కంటే ఇంపార్టెంట్ తన కుడి భుజం ఎడమ భుజం వాళ్ళు వేసే ఈ పనికి మాలిన కేసులు దీని చుట్టూ ఉన్నారు కాబట్టి ప్రజలే నిర్ణయించుకుంటారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయారిటీస్ ఏంటిదో. ఒకటే బాధ ఏంటంటే తెలంగాణ ఇప్పటి వరకు చాలా మంచి పేరు తెచ్చుకున్నది ప్రపంచ స్థాయిలో. ఒక ఇవాంకా ట్రంప్ కానివ్వండి, లేకపోతే ఒక సత్యనాదెల్లా కానివ్వండి, ఇట్లాంటి పొయ్యి తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడారు వాళ్ళ దేశాల్లో. ఇట్లా ఫస్ట్ టైము మిస్ ఇంగ్లాండ్ వెళ్ళి తెలంగాణలో జరిగిన ఈవెంట్స్లో, ప్రభుత్వము ఆర్గనైజ్ చేసిన ఈవెంట్స్లో నన్ను వైశ్యలాగా చూసిండ్రు అని అనడం మనకు సిగ్గుచేటు కదా. సో దాని మీద ప్రభుత్వం సీరియస్గా ఫోకస్ చేయండి.
Okay.